ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మానవుని యొక్క కళ్ళు కళ్ళు యొక్క ప్రభావం ఎలా ఎలా ఉంటుందని మనం ఇక్కడ ఒక డ్రాయింగ్లో చూడొచ్చు. ఇది మా అమ్మాయి స్వయంగా వేసినటువంటి డ్రాయింగు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక మానవుడు ఒక ఆనంద బాష్పాలు అంటే సంతోషం కలిగినప్పుడు ఈ విధంగా ఉంటా ఉంటాయి. అలాగే ఏదైనా కొద్దిగా కోపం వచ్చిందనుకోండి, సెకండ్లో ఉన్నటువంటి ఈ యొక్క కళ్ళు ఇట్లా ఉంటుందన్నమాట సెకండ్ది. అలాగే ఇక్కడ థర్డ్లో చూసినప్పుడు ఇంకొక రకమైనటువంటి భావము. అలాగే ఏదైనా ఆశ్చర్యమైందనుకోండి మానవుడికి, అలాంటప్పుడు ఇట్లా ఉంటా ఉంటుంది. అంటే మనము ఈ ఒక ఫేస్ రీడింగ్లో కూడా మానవుడి యొక్క కన్నులు బట్టి కూడా మనస్తత్వాన్ని తెలుసుకోవచ్చు అన్నమాట. అంత ప్రభావము ఈ దృష్టికి ఉంటా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకొక రకమైనటువంటి తత్వము. అలాగే కింద చూడండి, ఇది ఒక రకమైనటువంటి భావాలు. అలాగే ఇది ఒక రకమైన అర్ధనిమిలితంగా ఉన్నటువంటి కండ్లు. ఏ ఏముంటాయ్యా అంటే ఒక్కొక్క మానవుడికి ఒక్కొక్క రకమైనటువంటి భావాలు. వారి యొక్క చూపుని బట్టి కూడా వారిలోని మనస్సుని, అంటే ఒక కోపంగా ఉన్నారా, శాంతంగా ఉన్నారా, ప్రశాంతంగా ఉన్నదా ఈ యొక్క మానవ మనిషి యొక్క ఒక మనస్తత్వాన్ని అని చెప్పి కండ్ల ద్వారా కూడా చూడొచ్చు. ఇది ఒక అద్భుతమైనటువంటి డ్రాయింగ్. ఇది మా పాప స్వయంగా వేసి ఆయా భావాలను బట్టి ఉన్నటువంటి తత్వం అన్నమాట. అందువల్ల ఇది ఎందుకు ఇట్లా పెడతా ఉన్నామంటే, ఒక ఎదుటి మనిషి ఒక మనస్తత్వాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక మార్గం కూడా అవుతుందన్నమాట కొన్ని సందర్భాలలోనే. అందుకు పెట్టామండి. అది చూడండి. ఓం.